2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చేరారు? ఎవరికి బీటీమని? బీజేపీకి ఓటేస్తే బీఆర్ఎస్ ఓటేసినట్టే అంటున్నాడు. ఒక్క ఉదాహరణ చూపించాల్సింది అడుగుతా ఉన్నాను. 2014లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తెలంగాణ ప్రజలు గెలిపిస్తే వాళ్ళందరూ కూడా 8 మంది ఎమ్మెల్యేలు కట్టగట్టుకుని టీఆర్ఎస్ లో చేరారు. ఎవరికి ఓటేస్తే ఎవరికి లాభం? 2018 ఎన్నికల్లో 19 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గెలిపిస్తే ప్రజలు 18 మందిలో 12 మంది కట్టగట్టుకుని గాంధీ భవన్ నుంచి తెలంగాణ భవన్కు కేసీఆర్ అడుగులకు మడుగులొత్తడానికి వెళ్ళినటువంటి పార్టీ మీ పార్టీ, మీ ఎమ్మెల్యేలు. ఎవరికి ఎవరు బీటీఎం అని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలందరూ whole legislature party including floor leader అందరూ కూడా కట్టగట్టుకొని టీఆర్ఎస్ పార్టీలో మెర్జీ చేశారు. రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకో, మీ ఎమ్మెల్సీలు ఒక్కడు కూడా మిగలలే, అందరూ పోయి మెర్జీ చేసుకున్నారు. ఎవరికి ఓటేస్తే ఎవరికి బీ టీము? మీ పార్టీ ఓటేస్తే కేసీఆర్ కు బీఆర్ఎస్ కు బీ టీం అవుతారు తప్ప బీజేపీ ఎప్పుడు కూడా చరిత్రలో మేము ఎప్పుడు కూడా టీఆర్ఎస్ తో కలిసి పనిచేయలేదు. ఎవరి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో వాళ్ళు కానీ వాళ్ళ ప్రభుత్వంలో మేము కానీ ఎప్పుడూ కలిసి ఉండలేదు. మా ఎమ్మెల్యేలు ఎవరు కూడా రాజీనామా చేసి బీజేపీతో గెలిచినటువంటి వాళ్ళు మీ పార్టీ లాగా మీరు బీటింగ్ కాబట్టి మీరు చేరారు, మేము ఎప్పుడు చేరలే. 2004లో పొత్తు పెట్టుకున్నారు, మీ పార్టీతో గెలిచినటువంటి అందరు చేరారు. 2013లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో మెర్జీ చేయడం కోసం సోనియా గాంధీ గారితో చర్చలు జరిపిన విషయం వాస్తవం కాదా? కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా సోనియా గాంధీ ఇంటికెళ్లి ఆమె కాళ్ళు మొక్కిన విషయం వాస్తవం కాదా? పార్టీ మెర్జీ చేస్తానని చెప్పి సోనియా గాంధీకి హామీ ఇచ్చినటువంటి విషయం వాస్తవం కాదా? ఎవరికి ఎవరి బీ టీము రాహుల్ గాంధీ చెప్పుకొకసారి. ఇవన్నీ కూడా సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిపై ఓటుకు నేటు కేసున్నదా లేదా? ఆ కేసు ఎందుకు ఈరోజు తొక్కిపెట్టారు? ఎందుకు దాని మీద దర్యాప్తు జరగడం లేదు? ఇటీవల సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది కదా, దర్యాప్తు చేయాలని చెప్పింది కదా అవినీతి నిరోధక శాఖ చట్టం ప్రకారము. ఎవరినెవరు కాపాడుతున్నారు? అన్ని విషయాలలో మధ్యవర్తిగా మజ్లిస్ పార్టీని పెట్టుకొని టీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బీజేపీకి రాకూడదని తెలంగాణ ప్రజలలో ఒక కన్ఫ్యూజన్ సృష్టిస్తూ ఈ మూడు పార్టీలు కలిసి ఆడుతున్నటువంటి నాటకంలో ఈరోజు తెలంగాణ రాజకీయాలు ఒక వేదికగా జరిగాయి, ఒక వేదికగా ఏర్పడ్డాయి.
మీ ముగ్గురు ఒకటే, మీ మూడు పార్టీల డిఎన్ఏ ఒకటే, మీ మూడు పార్టీలు కలిసి ఈరోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము లేకపోతే మీరు, మేము లేకపోతే మేము, మన ముగ్గురం ఒకటే, మన డిఎన్ఏ ఒకటే, మన లక్ష్యం ఒకటే. నరేంద్ర మోడీ గారిని దెబ్బతీయాలి, తెలంగాణను మోసం చేయాలి. ఈ విషయంలో పూర్తి అవగాహనతో ఈరోజు Congress party, BRS party, Majlis party పనిచేస్తా ఉన్నారు. నేను ఒకసారి సవాల్ చేస్తా ఉన్నాను రాహుల్ గాంధీకి, ఈ విషయాల మీద ఎవరికి ఎవరికి బీటీమో, ఎవరు కోటేస్తే ఏ పార్టీకి వేసినట్టు దీని మీద రాహుల్ గాంధీ హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో కానీ ఢిల్లీలో ప్రెస్ క్లబ్లో కానీ చర్చకు సిద్ధమున్నాడు అడుగుతా ఉన్నాను, సవాల్ చేస్తా ఉన్నాను నేను. హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో చర్చకైనా సిద్ధము, టైం మీరు డిసైడ్ చేయండి, డేట్ మీరు డిసైడ్ చేయండి, లేక స్థలం డిసైడ్ చేయండి. ఢిల్లీలో అయినా సరే ఈ విషయంలో నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. రాసిచ్చినటువంటి కాగితాలు చదువుతూ రాజకీయ అవగాహన లేకుండా ఈరోజు తమ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణకు అన్యాయం చేసింది మీరు, తెలంగాణకు మోసం చేసింది మీరు. 1969లో 364 మంది కాలేజీ విద్యార్థులను, పాఠశాల విద్యార్థులను పిట్టల్లాగా మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుపాకులతో కాల్చి చంపించింది జై తెలంగాణ అన్న పాపానికి. ఇటీవల చివరి దశ ఉద్యమంలో 1200 మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానానికి కారణమైంది కాంగ్రెస్ పార్టీ. ముందు వాళ్ళందరికీ మీరు చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయం ముందు వచ్చి మా పార్టీని తప్పైంది, మా ప్రభుత్వాన్ని తప్పైంది, ఇంతమంది ప్రాణాలు తెలంగాణ బిడ్డల ప్రాణాలు తీసుకున్నందుకని ముక్కుకు రక్తం వచ్చేంత వరకు ముక్కు నాలుక రాయాలడ, అమ్మవారిని క్షమాపణ కోరాలి, ఆ తర్వాతే తెలంగాణ ఓట్లు అడగాలి మీరు. సిగ్గులేదు. 10 సంవత్సరాల క్రితం వరకు అధికారంలో ఉన్నారు మీరు, ఏమరగబెట్టారు తెలంగాణకు? ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం? మీ చేతగాని తనం కారణం కదా, మీ దద్దమ్మ నిర్ణయాల కారణం కాదా? నిధులు, నీళ్లు, నియామకాలు ఎందుకు తెలంగాణ ప్రజలు లేవనెత్తాల్సి వచ్చింది? మీ యొక్క నాయకత్వం యొక్క లోపం కారణంగా.